అందరికీ నమస్కారం. శరన్నవరాత్రులలో అమ్మవారు గాయత్రీదేవి రూపంలో మనకి దర్శనమిస్తారు. సకల వేద స్వరూపం గాయత్రీదేవి. అన్ని మంత్రాలకు మూలశక్తి ఆ మాత. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలు కలిగిన ఐదు ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి మనకు దర్శనమిస్తుంది. గాయత్రి ఉపాసంతో మంత్రసిద్ధి, బ్రహ్మజ్ఞానం కలుగుతాయి. గాయత్రి మంత్ర జపంతో చతుర్వేద పారాయణ ఫలితం లభిస్తుంది. ఆదిశంకరులు గాయత్రీదేవిని అనంత శక్తి స్వరూపంగా అర్చించారు. ప్రాతకాలంలో గాయత్రిగాను, మధ్యాహ్న కాలంలో సావిత్రిగాను, సాయం సంధ్యలో సరస్వతిగాను ఉపాసకులతో పరమేశ్వరి ఆరాధనను అందుకుంటుంది. గాయత్రి మాత ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయంలో విష్ణువు, శిఖపై రుద్రుడు కొలువుంటారని పురాణాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు పరాశక్తిని నాలుగు ముఖాలతో ప్రార్థించాడు. తను నాలుగు వేదాల రూపంలో గాయత్రి మంత్రాన్ని వివరించాడు. దీంతో సంతోషించిన ఆ తల్లి గాయత్రి అవతారం ఎత్తింది. అందుకే ఈ మాతను వేదమాత అని పిలుస్తారు. గాయత్రి మంత్రం నాలుగు వేదాల సారాంశాన్ని వివరించింది. పూర్వం గాయత్రి మంత్రం యొక్క మహిమలు కేవలం దేవీ దేవతలకు మాత్రమే పరిమితం చేయబడింది. అయితే విశ్వామిత్ర మహర్షి ఈ మంత్రాన్ని సాధారణ ప్రజల వరకు తీసుకొచ్చారు. వ్యాస మహర్షి జనమేజనకు వివరించిన గాయత్రి మంత్ర జప మహిమ తెలిపే కథ. పూర్వం అరుణుడు అనే బలవంతుడైన రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలను ద్వేషించేవాడు. దేవలోకాన్ని పూర్తిగా జయించాలనే కోరికతో పదివేల సంవత్సరాలు గంగా తీరంలో నిరాహార దీక్షతో గాయత్రి జప పారాయణుడై తీవ్రమైన తపస్సు చేశాడు. తపోదీక్షలోనున్న అరుణుని శరీరం నుండి అగ్ని వెలువడింది. ఆ వేడినికి లోకాలన్నీ తపించాయి. దేవతలు కలత చెంది బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. అప్పుడు బ్రహ్మదేవుడు అతని ముందు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకో అన్నారు. అప్పుడు అతను మృత్యువు లేని జీవనం కావాలి అన్నాడు. బ్రహ్మదేవుడు ప్రకృతి విరుద్ధంగా వరం ఇవ్వడం అసాధ్యమని బ్రహ్మదేవుడు మరేదైనా వరం కోరుకో అని అన్నారు. అంతటా ఆ రాక్షసుడు, చతురానన, మరణం అనివార్యం అయితే యుద్ధ రంగంలో కానీ, స్త్రీ పురుషులలో ఎవరి చేతైనా కానీ, రెండు కాళ్ళ ప్రాణి చేత కానీ, నాలుగు కాళ్ళ గల జంతువు చేత కానీ, పంచభూతాలలో ఏ ఒక్క ప్రాణి చేత గాని మరణం లేకుండా వరం ఇవ్వమని కోరాడు. బ్రహ్మ తదాస్తు అన్నారు. వరగర్వంతో అరుణుడు రాక్షసగణంతో కలిసి దేవలోకాన్ని ఆక్రమించడానికి సంసిద్ధుడయ్యాడు. అప్పుడు ఇంద్రుడు భయపడి బ్రహ్మాది దేవతలతో కలిసి కైలాసానికి వెళ్లారు. శంకరుడు వాళ్ళ మొరవిని అతడు గాయత్రీ జప పారాయణుడని, అతడు గాయత్రిని మానివేయడమో మరచిపోవడమో చేస్తే తప్ప అతన్ని వధించడం సాధ్యం కాదని చెప్పి అందుకు తరుణోపాధి కోసం పరాశక్తిని ప్రార్థించవలసిందిగా సూచించారు. అర్ణుడి చేత గాయత్రి జపం మానిపించడానికి తగిన ఆలోచన దేవగురువైన బృహస్పతికి స్ఫురించింది. ఈ స్ఫురణ గాయత్రీదేవి సంకల్పంగా గుర్తించి బృహస్పతి అర్ణుని వద్దకు వెళ్ళాడు. వచ్చిన బృహస్పతిని చూసి అర్ణుడు అతిథి సత్కారాలు చేసి, మునీంద్ర, నేను రాక్షసుడిని కదా, మీరు దేవగురువు, దేవతలు నాకు శత్రువులు, నాతో మీకేం పని, మీ రాకకు కారణమేంటి అని అడిగాడు. అందుకు బృహస్పతి నవ్వి, రాక్షసరాజా, నీవు ఇలా అనడం భావ్యం కాదు. మా ఆరాధ్య దైవం అయిన గాయత్రీ దేవతను నిరంతరం నీవు ధ్యానిస్తూ ఆమె మంత్రాన్ని జపిస్తున్నావు. మేము జపించే మంత్రాన్ని నువ్వు జపిస్తున్నావు కనుక మనం మిత్రులమే కాని శత్రువులం కాము అని సమాధానం ఇచ్చారు. ఈ మాటలు విన్న అరుణునిలో దురభిమానం, దురహంకారం విజృంభించాయి. తనకు శత్రువులైన దేవతల ఆరాధ్య దైవమైన గాయత్రీదేవి తనకు అవిష్టం కాదని పలికి గాయత్రి మంత్రానికి ఉద్వాసన చెప్పాడు. వచ్చిన పని ముగిసిందని భావించిన బృహస్పతి అర్ణుని వద్ద సెలవు తీసుకున్నాడు. గాయత్రి మంత్రాన్ని మానివేసిన కారణంగా అర్ణుడు తేజోహీనుడు, దుర్బలుడు అయిపోయాడు. బ్రహ్మాది దేవులు ఈశ్వరుని సూచనానుసారం పరాశక్తిని ఆరాధించగా ఆమె వాళ్ళకి సాక్షాత్కరించింది. దేవతలు గాయత్రీదేవిని పరిపర విధాలుగా ప్రార్థించగా ఆ దేవి వాళ్ళ బాధలను తీర్చాలని సంకల్పించింది. అంతట పరాశక్తి తన మాయా విలాసం చేత భ్రమరాలను ప్రేరేపించింది. కోట్లాదిగా తుమ్మెదలు చెలరేగి భూమి ఆకాశాన్ని కప్పివేశాయి. రాక్షసుల శరీరాలను ఆక్రమించి చెవుల్లో భరించరాని రోద చేస్తూ ఒకరి మాట ఒకరికి చెప్పినా వినడానికి అవకాశం లేకుండా కాళ్ళు చేతులను కట్టివేసి కదలడానికి కూడా అవకాశం లేకుండా చేశాయి. దేవి ఆజ్ఞానుసారం కోటాని కోట్ల భ్రమరాలు ఒక్కసారిగా విజృంభించి అరుణుని అతని అనుచరుల్ని కలిసి యుద్ధం లేకుండా సంహరించాయి. ద్విపాద చతుష్పాద ప్రాణుని వల్ల అతనుకు మరణం లేకుండా వరం కోరుకున్న ఆ దానవుడు ఆరు పాదాల గల తుమ్మెదల వల్ల మరణించాడు. తమను కనికరించి రాక్షస బాధలను నివృత్తి చేసిన జగన్మాతను దేవతలందరూ భ్రమరీ దేవతగా పూజించారు. ఈ కథ చెప్పి వ్యాస మహర్షి గాయత్రి మంత్ర జపగల ప్రభావాన్ని తెలిపారు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. శుభమస్తు.